సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీవీపీ అంటే మనకి ఏబీవీకి న్యాయం చేయాలంటూ ఇప్పటికే దాదాపు 2500 మంది సంతకాలు సేకరించారు. ఏపీలో జగన్ ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలు, వేధింపులకు బలైపోయిన సీనియర్ ఐపీఎస్ అయితే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అటు ఉద్యోగులు కావచ్చు, పెన్షనర్లు కావచ్చు, ఈయనకైతే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఏబీవీకి న్యాయం చేయాలంటూ రాష్ట్రపతి, ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ ఆన్లైన్ వేదికగా వేల మంది సంతకాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే నిన్న ఎంతమంది అయితే వచ్చారు. ముఖ్యంగా 1989 బ్యాచ్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావుపై జరుగుతున్న కుటిల కుట్ర రాజకీయాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ కూడా గళం విప్పాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. 5 ఏళ్లుగా ప్రభుత్వం ఆయనకు పోస్టింగ్ ఇవ్వలేదు. ఆయన పదవీ విరమణకు మరో 13 రోజులే ఉంది. అయినా ఇప్పటికీ కూడా విధుల్లోకి తీసుకోవట్లేదు. సుదీర్ఘకాలం పాటు పోలీసులకు సేవలందించిన ఏబీవీ లాంటి ఐపీఎస్ అధికారికి గౌరవప్రదంగా పదవి విరమణ చేసే హక్కు కూడా లేకుండా చేస్తుండటాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో ఉద్యోగులకు ఎంతవరకు మరి ప్రాధాన్యం ఉందో మీరే అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.